హలో ఆల్, నేను మీ Rachana Srungavarapu. Welcome to Federal Telangana. ఈరోజు ఇంకో కొత్త బుక్ రివ్యూతో మీ ముందుకు వచ్చాను. అదే బండి నారాయణ స్వామి గారి ఆకాశగానం. బండి నారాయణ స్వామి గారి గురించి అందరికీ తెలిసిందే, ఆయన కేంద్ర సాహిత్య అకాడమీ విన్నర్. అలాగే ఆయన రాసిన సప్తభూమి నవల కూడా నేను చదివాను. దాని తర్వాత నేను చదివినటువంటి ఆయన సెకండ్ నోవెల్ ఆకాశగానం. ఆకాశగానం సెకండ్ is hell అన్నది ఈ నోవెల్ టైటిల్. ఇది బేసికల్గా మీరు చూడొచ్చు, ఇది అస్తిత్వవాద నవల. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. సమాజంలో ఉండే ప్రతి ఒక్కరికి కూడా ఒక స్వేచ్ఛ కావాలి. అంటే అది బాధ్యత నుంచి తప్పించుకోవడం అనుకోవచ్చు, లేకపోతే నేను ఎందుకు పుట్టాను, నా లైఫ్లో పర్పస్ ఏంటి అని తెలుసుకోవడానికి కావచ్చు. కారణం ఏదన్నా సరే, పుట్టిన ప్రతి మనిషి తన జీవితంలో ఏదో ఒక దశలో నాకు స్వేచ్ఛ ఉంటే బాగుండు, నేను ఫ్రీగా ఉంటే బాగుండు, నేను ఎవరికి రెస్పాన్సిబుల్ కాకుండా ఉంటే బాగుండు, నా యాక్షన్స్కి థాట్స్కి ఎవరు అడ్డు రాకుండా ఉంటే బాగుండు అన్న ఫీలింగ్ అయితే అందరికీ ఉంటుంది. అస్తిత్వవాదం గురించి ఒక్కొక్కరికి ఒక్కొక్క ఒపీనియన్ ఉండొచ్చు. కానీ ఓవరాల్గా చెప్పాలంటే ఈ నోవెల్ ప్రకారం, ఈ నోవెల్ సబ్ టైటిల్ వచ్చి సెకండ్ is hell. అంటే వ్యక్తి కాకుండా ఉండే సెకండరీది, ఆ వ్యక్తి కుటుంబం కావచ్చు, సిబ్లింగ్స్ కావచ్చు, సొసైటీ కావచ్చు, ఏదైనా సరే నరకమే. అంటే ఒక పని చేయడానికి మనిషి స్వేచ్ఛగా ఉండడానికి ఏదైనా అడ్డుపడితే అది నరకమే అని చెప్పడం రచయిత అభిప్రాయం అయి ఉండొచ్చు. సో జీన్ పాల్ సాత్రే ఏం చెప్పినా, ఓషో చెప్పినా, ఏది చెప్పినా ఓవరాల్గా మనిషి ఉనికి అనేసరికి ఒక లైంగిక స్వేచ్ఛ చుట్టూనే ఈ అంశాలన్నీ తిరుగుతూ ఉన్నాయి. మనం పాస్ట్ నుంచి చూసిన ఓషో లాంటి వారిని చూసినా. సో ఈ నోవెల్లో కూడా తనని తాను కనుగొనే ప్రయత్నంలో ఈ నోవెల్లో నాయకుడైనటువంటి అనంత్ ఎలా ఒక హిపోక్రేట్గా మారిపోయాడు అన్నదే ఈ నవల. సో ఈ నవల్లో ముఖ్య పాత్ర అనంత్ అనే ఒక స్టూడెంట్. అతను డిగ్రీలో ఉన్నప్పుడు స్టార్ట్ అవుతుంది. సో సెక్స్ మీద, ఉమెన్ మీద అతనికి నోవెల్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అతని లైఫ్ జర్నీ ఎలా సాగింది, అతను కోరుకున్నటువంటి ఆకాశగానం అంటే మనకి ఆకాశం అంటే హద్దులు లేనిది అన్న ఉద్దేశంలో విపరీతమైన స్వేచ్ఛ ఉన్నది అన్న మనం అర్థం తీసుకుంటూ ఉంటాం. కాబట్టి అంత స్వేచ్ఛను అనుభవించాలనుకున్న అనంత జీవితం ఎలా మారింది, అతను అలా ఉండడం అనేది సెల్ఫిష్ నేచర్ అనుకోవచ్చా, అతను తెలివైన వాడు అయి ఉండొచ్చు, తన చేసేటువంటి తప్పుల్ని, తన బాధ్యత రాహిత్యాన్ని ఒక మేధో దృక్పథంతో, ఒక తాత్విక దృక్పథంతో ఎలా కప్పిపుచ్చుకున్నాడు అన్నదే ఈ నవల ముఖ్యాంశం. సో అనంత్ లైఫ్లో మొత్తం ఉన్నటువంటి స్త్రీల జీవితం, వాళ్ళు ఇతనితో ఉండడం వల్ల ఎలా ఎఫెక్ట్ అయ్యారు, ఇతను ఎలా ఎఫెక్ట్ అయ్యారు అన్న దాని చుట్టూ కథ నడుస్తూ ఉంటుంది. అనంత్ ఫస్ట్ డిగ్రీ చదువుతున్న దశలో అతనికి ఉమెన్ అంటే మనం చూసేటువంటి బాహ్య సౌందర్యం కాకుండా ఆమెను ఒక మన వంశీ గారి సినిమాల్లో కానీ, బాపు బొమ్మ కానీ, ఒక ఉన్నతమైనటువంటి ఒక బొమ్మ, లేకపోతే మైండ్లో ఒక పిక్చర్ ఉంటుంది కదా, అటువంటి ఆదర్శవేత్తగా, ఒక ఆదర్శ మూర్తిగా ఉమెన్ని చూస్తూ ఉంటాడు. ఇది అతను డిగ్రీ చదివేటువంటి క్రమంలో ఉమెన్తో ఫిజికల్ రిలేషన్ పెట్టుకోవాలని కానీ, ఆమె చుట్టూ వెంటబడాలని కానీ, ఆమెను అటువంటి ఒక ఫిజికల్ ఇంటిమెసీతో ఉమెన్ అట్రాక్ట్ చేయాలన్నటువంటి థాట్స్ అతనిలో ఉండవు. సో అతను ఇనీషియల్ స్టేజెస్లో అది అతను స్వేచ్ఛ అనుకుంటూ ఉంటాడు, దూరం నుంచి చూసి ఒక ఆరాధనా భావంతో ఉండడం. ఇది అయిపోయిన తర్వాత అతను డిగ్రీ ఫినిష్ చేసుకుని ఇంటికి వస్తాడు. ఇంట్లో వాళ్ళు పెళ్లి చేసుకోమంటారు. ఇతనేమో పెళ్లి పట్ల ఆసక్తి చూపించేది. ఇతను ఫస్ట్ నుంచి కూడా పెళ్ళంటే ఇష్టం ఉండదు.
స్త్రీ అంటే ఇష్టమే, కానీ పెళ్ళంటే ఇష్టం ఉండదు. సో ఇది ఒక రకమైనటువంటి స్వభావంగా భావించి అతని తల్లిదండ్రుల కోపంతో ఇతను ఒక బృహన్నలు అయి ఉండొచ్చు, ఇతను ఒక ఇంపార్టెంట్ అయి ఉండొచ్చు అని అందరికీ చెప్తూ ఉండడం, దాంతో అతనిలో ఉన్నటువంటి ఆ క్రియేటివ్ ఎనర్జీ కానీ అతని ఫీలింగ్స్ అన్నీ కూడా స్త్రీ మీద ఒక కోపంగా, స్త్రీతో ఒక సెక్షువల్ రిలేషన్ పెట్టుకోవాలన్న స్టేజ్కి అది మారుతుంది. సో ఇతను ఫస్ట్ ప్రేమించినటువంటి అమ్మాయి భావన, ఆమెకు పెళ్ళై వెళ్ళిపోతుంది. ఈ స్టేజ్లో అతనికి చెంచలా పరిచయం అవుతుంది. నెక్స్ట్ యోగా కేంద్రంకి వెళ్ళినప్పుడు మానసలక్ష్మి, తర్వాత మైత్రి అనే ఫ్రెండ్, చివరిలో పద్మలత అనే అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు. సో నవల స్టార్టింగ్లో ఎంతో ఆదర్శంగా కనిపించేటువంటి ఈ పాత్ర స్వయం స్వయంగా క్రమక్రమంగా ఎలా మారిపోతూ ఉంటుందంటే, పెళ్లి కాకముందు, పెళ్ళైన తర్వాత సొసైటీ పర్సెప్షన్స్, వీటితో పాటు అతను ఒక ఎవరికీ తెలియనటువంటి లైంగిక సంబంధం పెట్టుకోవడాన్ని ఒక స్వేచ్ఛగా భావిస్తూ ఉంటాడు. ఆ క్రమంలోనే చెంచలాన్ని ప్రేమిస్తాడు. అదే టైంలో మానసలక్ష్మి, ఇట్లా చాలా నడిపిన తర్వాత ఇతని వల్ల ఆ ఉమెన్ జీవితాలు కూడా మారిపోతాయి. చెంచల అయితే చివరికి ఆత్మహత్య చేసుకుని చనిపోయే దశకు వస్తుంది. సో ఓవరాల్గా ఈ నవలా క్రమాన్ని చూస్తే చివరికి ఎండింగ్ కూడా ఎలా ఇస్తారంటే, సమాజంలో విలువలు అనేవి రీడిఫైన్ అయ్యే వరకు కూడా ఇదే సొసైటీలో జీవిస్తూ, ఇదే కుటుంబ వ్యవస్థలో ఉంటూ, ఎక్కడైతే పెళ్లిని మాత్రమే సమాజం ఆమోదిస్తుందో ఇటువంటి క్రమంలో నాకు ఒక స్వేచ్ఛ కావాలి, నా అస్తిత్వాన్ని నేను ప్రూవ్ చేసుకోవాలనుకుంటే ఈ ఇన్స్టిట్యూషన్ నుంచి, ఈ సొసైటీ నుంచి, ఈ ఫ్యామిలీ నుంచి అటువంటివి ఎక్స్పెక్ట్ చేయడం అనేది ఒక హిపోక్రసీయే. దాన్ని మనం మేధస్సుతో చాలా సమర్థించుకోవచ్చు. ఎందుకంటే ఈ పాత్ర మొత్తం కూడా అనంత పాత్రని చాలా మేధావిగా బండి నారాయణ స్వామి గారు డిజైన్ చేసినప్పటికీ కూడా నవల ఎండింగ్కి వచ్చేసరికి ఇంత జీవించాడు, ఇంత తెలివి ఉంది, ఇతని వల్ల ఇతనితో ఉన్న వాళ్ళు ఎలా ఎఫెక్ట్ అయ్యారంటే అందరి జీవితాలు కూడా ఆల్మోస్ట్ ఆల్ నాశనం అవడం. చివరికి అతని భార్య కూడా, అతను అంత మేధావి అయ్యుండి కూడా డొమెస్టిక్ వైలెన్స్ నుంచి భార్యని కాపాడలేకపోతాడు, భార్య చనిపోతుంది. చివరికి మళ్ళీ ఇంకొక రిలేషన్తోనే, ఒక ఫ్రెండ్ని మళ్ళీ ఇంకొకటి ఇటువంటి రిలేషన్తోనే నవల ఎండ్ చేయడంతో నవల ఎండ్ అవుతుంది. ఓవరాల్గా బండి నారాయణ స్వామి గారు అంటే ఆల్మోస్ట్ ఆల్ రాయలసీమ ఒక యాసలో రాస్తారనుకున్నాను, కానీ ఓవరాల్గా ఒక ప్రాక్టికల్ లాంగ్వేజ్, అందరూ చదివే లాంగ్వేజ్లోని నవల రాశారు. ఒక హిపోక్రసీ అనేది ఎలా ఉంటుంది, ఆర్జీవి గారు వాదం మనం చాలాసార్లు వింటూ ఉంటాం. ఆయనకు ఎందుకు ఈ నవల చదవగానే ఫస్ట్ గుర్తొచ్చింది ఆర్జీవీయే. ఆయన వీడియోస్ చూసినప్పుడు, ఆయన ఇంటర్వ్యూస్ చూసినప్పుడు చాలా ఇంటలెక్చువల్గా చాలా బాగా అనిపిస్తుంది. But when he's doing it practically, ఆయన చేసినప్పుడు కొంత రకమైనటువంటి ఒక రకమైన అసహ్యం, జుగుప్సా కలుగుతుంది. అదే ప్రవర్తన, అదే రకమైనటువంటి తీరు మనకు అనంతలో కూడా కనిపిస్తుంది. సో మనం ఒక సమాజంలో ఉన్నప్పుడు అక్కడ మనం స్వేచ్ఛను ప్రదర్శించాలంటే ఆ సమాజం నుంచి బయటకు వచ్చే ధైర్యం ఉండాలి. ఆర్జీవికి ఆ ధైర్యం ఉంది, బట్ ఈ నవల్లో అనంత పాత్రకైతే ఆ ధైర్యం లేదు. సమాజంలో ఉన్నటువంటి స్వేచ్ఛ పేరుతో, అస్తిత్వాన్ని వెతుక్కుంటున్నానన్న పేరుతో వాళ్ళు ఎలా ఉన్నా సరే వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళ జీవితాలను కూడా ఎలా ఎఫెక్ట్ చేస్తున్నారు, వాళ్ళకి ప్రేమ అందించలేకపోయినా, వారికి భరోసాగా ఉండకపోయినా ఎలా ప్రమాదంగా మారుతున్నారు అన్నదే ఈ నవల మనకి తెలియజేస్తుంది. ఓవరాల్గా ఒక హిపోక్రైట్ మేధావి కావడం వల్ల ఎలా కవర్ చేసుకున్నాడు అన్నదే ఈ నవల కథాంశం. వీలుంటే తప్పకుండా చదవండి. ఒక కైండ్ ఆఫ్ డిఫరెంట్ పర్స్పెక్టివ్ని ఇస్తుంది. ఎందుకంటే మనం ఎంతమంది ఈ ఎగ్జిస్టెన్షియలిజం గురించి, అస్తిత్వవాదం గురించి ఎంతమంది, జిడ్డు కృష్ణమూర్తి కావచ్చు, జీన్ పాల్ సాత్రే ఎంతమంది చెప్పినా సరే మన లైఫ్లో అయితే అది ప్రాక్టికల్ పాసిబిలిటీ తక్కువే, దీని మీద వచ్చిన సాహిత్యం కూడా తక్కువే. సో ఆ కోణంలో రాసినటువంటి నవల చాలా ఈజీ రీడర్.
చాలా ఈజీ రీడ్, అందరూ చదవగలిగే యాస కూడా ఏమీ లేకుండా కంఫర్టబుల్ లాంగ్వేజ్లో ఉంది. సో ఓవరాల్గా ఇంత మంచి బుక్ రాసినటువంటి రచయితకు అభినందనలు తెలియజేస్తూ ఈ రివ్యూని ఇంతటితో ముగిస్తున్నాను. మరో ఇంట్రెస్టింగ్ రివ్యూతో త్వరలోనే మీ ముందుకు వస్తాను. మీ రచనా శృంగవరపు.